Hello అండి, welcome back to my channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏంటంటే తెలుసుకోబోతున్నాము, సో మనకి ప్రెగ్నెన్సీ మొదటి నెలలో తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, తీసుకోకూడని ఆహార పదార్థాల గురించి అయితే చెప్తా. సో చివరి వరకు అయితే చూడండి. సో చాలామందికి కూడా డౌట్ అనేది ఉంటుంది. సో మొదటి నెల ప్రెగ్నెన్సీలో ఏం తింటే ఏమవుతుంది, అసలు తినకూడని ఏమైనా తింటే మిస్క్యారేజ్ అయిపోతుందేమో, అసలు బిడ్డ గ్రోత్కి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి మొదటి నెలలో. సో మొదటిసారి ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి మరిన్ని డౌట్స్ అయితే ఉంటుంది. సో సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుస్తుంది. సో మొదటిసారి ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి ఏంటంటే కొంచెం కొంచెం డౌట్స్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మొదటి నెల ప్రెగ్నెన్సీలో బిడ్డ ఎదుగుదల కోసం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటి, అలాగే తీసుకోకూడని ఆహార పదార్థాలు ఏంటో ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాం. సో దీనికంటే ముందు మొదటి నెలలో తల్లిలో జరిగే మార్పులు, లక్షణాలు, సిమ్టమ్స్, సంకేతాలు అనే దాని గురించి ఒక వీడియో చేశా. అలాగే శిశువులో కలిగే మార్పులు ఎలాంటి పరిమాణం ఉంటుంది, అసలు ఎలాంటి సిమ్టమ్స్ అనేది శిశువులో మార్పులు చేర్పులు జరుగుతాయి అనేది అదొక వీడియో చేశా. అంటే అన్ని మొదటి నెలలో జరిగే తల్లిలో శిశువులో జరిగే మార్పుల కోసం 2 వీడియోస్ అనేది చేశా. ఒకసారి అయితే వెళ్ళి చూడండి మన ఛానల్లో, లేదా దానికంటే ఒక వేరేగా ఒక ప్లేలిస్ట్ పెట్టాం, అంటే 1 to 9 months అని, ఆ ప్లేలిస్ట్లో అయినా సరే వెళ్ళి చూడండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం జస్ట్ డైట్ ప్లాన్, అంటే ప్రెగ్నెన్సీ మొదటి నెలలో ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలనే దాని గురించి చెప్తా. సో చివరి వరకు అయితే చూడండి. మీకు ప్రెగ్నెన్సీలో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. సో దానికి నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను, లేదా ఆ వీడియో అయినా సరే స్పెసిఫిక్గా ఆ వీడియో అనేది కూడా చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ వీడియోని కూడా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, లైక్ కూడా చేయండి. సో మీకు 1-2 వీడియోస్ అయితే చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఇందులో ఎలాంటి ఫోర్స్ అయితే లేదు. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అయితే ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే గర్భిణీలు తీసుకోవాల్సిన ఆహార పదార్థాల్లో మొదటిది ఎక్కువగా ఏంటంటే ఫోలేట్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అంటే ఫోలేట్ అంటే ఫోలిక్ ఆమ్లం. సో ఈ ఫోలిక్ ఆమ్లం ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోవడం వల్ల యూజెస్ ఏంటో చెప్తా. సో బేబీకి జననపరమైన లోపాలు అంటే జన్యుపరమైన లోపాలు అంటే బర్త్ డిఫెక్ట్స్ అంటారు కదా. సో కొంతమందికి జీన్స్ పరంగా బర్త్ డిఫెక్ట్స్ వస్తాయి, కొంతమంది పుట్టుకతోనే కొంతమందికి లోపాలు అనేది వస్తుంది. అంటే ఆ లోపాలు ఏంటంటే మెదడుకు సంబంధించిన ప్రాబ్లం, వెన్నుకు సంబంధించిన సమస్యలు అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు మీ బేబీకి బర్త్ డిఫెక్ట్స్ అనేది రాకుండా మొదటి నెలలో ఎక్కువగా ఫోలిక్ యాసిడ్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోమంటారు. ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ కూడా మనకి సప్లిమెంటరీ మెయింటైన్ కూడా చేయమంటారు. సో ఎందుకంటే బేబీకి ఎలాంటి బర్త్ డిఫెక్ట్స్ రాకుండా ఉండడం కోసం. సో అలా ఫోలిక్ ఆమ్లం ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలకు వచ్చేసరికి ఏంటంటే మనకి ఎక్కువగా అరటి పండ్లు, గుడ్లు, ఎక్కువగా ఇంకా చాలా అంటే పాలకూర, బ్రోకలీ ఇలాంటివన్నీ కూడా మనకి ఫోలిక్ ఎక్కువగా ఉండే ఆకుకూరలు ఇలా ఎక్కువగా తీసుకుంటే అందులో ఎక్కువగా ఫోలిక్ ఆమ్లం ఎక్కువగా ఉంటుంది. సో దానితో పాటే ఖచ్చితంగా మీరు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అనేది వేసుకోవాలి ఫస్ట్ ట్రైమిస్టర్ ఖచ్చితంగా మొదటి 3 నెలలు. చెప్పాను కదా, ఈ ఫుడ్తో పాటు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ వేసుకుంటేనే బేబీకి ఎలాంటి జన్యుపరమైన లోపాలు రాకుండా మీరైతే అంటే సేవ్ చేసుకోగలరు మీ బేబీని. కాబట్టి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్తో పాటు ఫోలిక్ ఆమ్లం ఎక్కువగా ఉండే ఫుడ్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలంటే గుడ్లు, బ్రోకలిన్ ఇలాంటివంతా ఉంటాయి. చాలా ఫోలిక్ ఆకుకూరల్లో ఎక్కువగా ఉంటుంది, బ్రోకలీలో ఎక్కువగా ఉంటుంది, అరటి పండులో ఎక్కువగా ఉంటుంది. సో ఇలా రకరకాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఫోలిక్ ఆమ్లం ఉండే ఫుడ్ అనేది తీసుకోండి. అండ్ సెకండ్ వన్ B6 ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు. అంటే B6 ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు అంటే నట్స్, స్ప్రౌట్స్. అంటే నట్స్ అంటే ఇందులో మనకి అన్నీ వస్తాయి. ఎలా అంటే అంటారు కదా బాదం, కిస్మిస్, ఖర్జూర, పిస్తా. సో ఇలా ఇందులో అన్ని నట్స్ కూడా వస్తాయి. సో ఇవన్నీ కూడా కొంచెం కొంచెం నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ టైము మీరు ఆ నట్స్ తీసుకోవడం వల్ల ఇందులో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, బేబీ యొక్క మెదడు అభివృద్ధి బాగా ఉంటుంది, బేబీ బరువు అనేది కూడా పెరుగుతుంది. ఖచ్చితంగా నట్స్ అనేది మీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మీ డైట్ అనేది మెయింటైన్ చేయండి. మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము తీసుకోవడం వల్ల బేబీ బరువు అంటే చాలా బొద్దిగా, చుబ్బిగా, చాలా అందంగా పెరుగుతారు. అండ్ బేబీ గ్రోత్ బాగుండి బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందులో B6 ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువగా స్ప్రౌట్స్, నట్స్ అనేది ఖచ్చితంగా మీ డైట్లో మెయింటైన్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ప్రోటీన్ ఫుడ్. ఇదైతే ఖచ్చితంగా మొదటి నెల నుంచి 9th month వరకు కూడా తీసుకోవాలి. సో ప్రోటీన్ ఫుడ్ అంటారా, ఎక్కువగా మనకి గుడ్లులో ఎక్కువగా ఉంటుంది, చికెను అండ్ చేపల్లో ఎక్కువగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. సో మనకి ఒక 100 గ్రామ్స్ చికెన్ తింటే మనకి ప్రోటీన్ అనేది బాడీకి ఎక్కువగా అందుతుంది. అండ్ ఎగ్స్ కూడా తీసుకుంటే ప్రోటీన్ అనేది ఎక్కువగా అందుతుంది. సో ఆ ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్లే బేబీ గ్రోత్ అనేది ఎక్కువగా మెరుగు అవుతుంది. కాబట్టి ప్రోటీన్ ఫుడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనకి డాక్టర్స్ సజెషన్ కూడా చేస్తారు, సో ప్రోటీన్ పౌడర్ యూస్ చేయండి అమ్మ, పాలల్లో వేసుకొని తాగండి అంటారు. ఎందుకంటారు? సో బేబీ గ్రోత్ బాగా పెరగాలనే మనకి ఎస్పెషల్లీ డాక్టర్స్ అనేది ప్రోటీన్ పౌడర్స్ కూడా రాసిస్తారు. సో డైలీ ఒక ఎగ్ అయినా సరే తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కువగా ఈ గుడ్ల నుంచే ప్రోటీన్ అనేది ఎక్కువగా అందుతుంది. కాబట్టి ఈ గుడ్లు ఎక్కువగా ఎవరైతే తీసుకుంటారో సో వాళ్ళకి బేబీ గ్రోత్ బాగా ఉంటుంది. ఎందుకంటే బేబీ యొక్క ఎముకలు దృఢంగా ఉంటుంది, చర్మం చాలా కాంతివంతంగా పెరుగుతుంది, అండ్ హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అలాగే ఎముకలు, దంతాలు కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా రెడీ అవుతాయి. బేబీ స్కిన్ కూడా చాలా గట్టిగా ఉండి ఇంకా బరువు అంటే బేబీ యొక్క బరువు పెరిగేలా చేస్తుంది. కాబట్టి డైలీ ఒక 1 ఎగ్ అయినా సరే మీరు తీసుకోవాలి ఖచ్చితంగా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో, అది బేబీ గ్రోత్ కోసం. సో అది చెప్పాను కదా, ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఎక్కువగా పండ్లలోకి వచ్చేసరికి ఏంటంటే దానిమ్మ, యాపిల్, మెయిన్ సిట్రస్ అంటే నారింజ పళ్ళు తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది, అంటే ఇమ్యూనిటీ బూస్ట్లా ఉంటుంది. సో ఏంటంటే మనకి ఇమ్యూనిటీ బూస్ట్లా ఎక్కువగా అంటే బేబీ గ్రోత్ బాగుండి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే మీ బాడీ యాక్టివ్గా ఉంటుంది, బేబీ కూడా ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ లేకుండా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలోనే చాలా హెల్తీగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే సిట్రస్ పళ్ళు వీలైతే నారింజ పండ్లు అనేది ఎక్కువగా తీసుకోండి. అండ్ లెమన్ అవి కూడా సిట్రస్ పండ్లే కాబట్టి ఆ లెమన్ జ్యూసెస్ కూడా 1 hour 1 hour gap, 1 day 1 day gap ఇచ్చినా సరే తీసుకోండి. అండ్ మనకి జామ పండ్లు ఉంటాయి, ఆ జామ పండ్లు అనేది తీసుకోండి. సో జామ పండ్లు, నారింజ పండ్లు, నిమ్మకాయలు, ఆ లెమన్ వాటర్ తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సో ఎలాంటి ఇన్ఫెక్షన్స్, ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా ఈ 3 పండ్లే ఎక్కువగా చేస్తుంది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో. కాబట్టి ఈ పండ్లు అయితే ఎక్కువగా తీసుకోండి. సో ఇప్పుడు తినకూడని గురించి చెప్తా, చాలా చాలా సింపుల్గా చెప్పేస్తా. బొప్పాయిని అనేది అవాయిడ్ చేయండి. అండ్ నువ్వులుండలు ఉంటాయి కదా, నువ్వులుండలు అవి ఒకటి అవాయిడ్ చేయండి. అండ్ పైనాపిల్ అనేది అవాయిడ్ చేయండి. బ్లాక్ గ్రేప్స్ అనేది అవాయిడ్ చేయండి. సో ఈ 4 అనేది అంటే నువ్వులుండలు, పపాయ అండ్ మనకి చెప్పాను కదా బ్లాక్ గ్రేప్స్, పైనాపిల్. సో ఈ 4 అనేది అవాయిడ్ చేసేయాలి ఫస్ట్ ట్రైమిస్టర్లో. అండ్ కోకోనట్ వాటర్ కూడా అవాయిడ్ చేయండి. సో దీనివల్ల ఏంటంటే స్పాటింగ్ రావడం, బ్లీడింగ్ రావడం, మిస్క్యారేజ్ అవ్వడం ఇలాంటివంతా జరుగుతుంది. సో ఇది అండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సపోర్ట్ ఇస్తారనేది కోరుకుంటున్నాను. Thanks for the watching this video.